హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఈ రోజు అయితే కనుక కార్తీక మాసం ఫోర్త్ డే, సో నాగుల చవితి. ఈరోజు ఏంటి అనేది ఒక వ్లాగ్ అయితే చేశాను. సో అది ఏంటి అనేది మీ అందరికి కూడా చెప్దామని చేస్తున్నా. ఒకవేళ నా ఛానల్ మీరు చూడకపోతే కనుక తప్పకుండా చూడండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో నా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. సో ఈరోజు డే అంతా ఎలా జరిగిందో చూద్దాం రండి. సో నేనైతే పొద్దున్నే మార్నింగ్ లేచేసి దేవుడికి పూజ అయితే స్టార్ట్ చేసాను అనమాట. పూజ అవ్వంగానే డైలీ రొటీన్ ఎలా చేస్తాము ఏంటి అనేది అది కూడా చే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మార్నింగ్ ఏమైంది అంటే ఈరోజు నాగుల చవితి కదా, మనం కార్తీక మాసం స్టార్ట్ అయిన ఫోర్త్ డేనే నాగుల చవితి వచ్చేసింది. మార్నింగ్ నేనైతే లేచి దీపారాధన చేసేసుకున్నాను. ఆ తర్వాత కిడ్స్ని కూడా లేపొచ్చులే ఇప్పుడే ఎందుకు, అందులో సాటర్డే వచ్చింది కదా. నా పాపకి ఏంటంటే సాటర్డే సండే హాలిడే. ఇంక నా పూజ అయిపోయాక, నా వర్క్ మొత్తం అయిపోయాక అప్పుడు పిల్లలిద్దరిని లేపాను. ఎయిట్కి లేపేపాటికి అమ్మ పొద్దున్నే లేపేస్తున్నావా, ఈరోజు హాలిడే కదా పడుకుంటున్నామంటున్నారు. కాదమ్మా, సో టెంపుల్కి వెళ్దాము అంటే ఓకే అని చెప్పి ఇద్దరు లేచారు. నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అండ్ కంప్లీట్ కూడా అయిపోయింది. చాలా ఫాస్ట్గా అయితే పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఏమైందంటే మనం నాగుల చవితికి టెంపుల్కి వెళ్దామని మేము ఫిక్స్ అయ్యామన్నమాట. సో టెంపుల్కి వెళ్ళేటప్పుడు మినిమం అంటే మనం ఓకే అన్నీ చేసేసి పట్టుకెళ్ళిపోవాలని లేదు. సో నేనైతే కనుక చలిమిడి వడపప్పు చేసుకుందామని చెప్పి వడపప్పు కోసం ముందే పెసరపప్పు నానబెట్టేసి పక్కన ఉంచేసాను. అండ్ అట్లాగే కొంచెం బిప్పిండి తీసుకొని దాంట్లో నేను బెల్లం వేసి కలిపి దాన్ని కూడా పక్కన పెట్టుకున్నా. సో చలిమిడి వడపప్పు అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఒకటి మెయిన్ థింగ్ ఏంటంటే చిమ్నీ అన్నట్టు. సో నువ్వులు తీసుకుని దాన్ని దంచి దాంట్లో బెల్లం కూడా వేసి దంచాను. మ్యాక్సిమం ఏంటంటే నాగుల చవితి రోజున మనం దేనితోనూ చాక్తో కట్ చేయకూడదు అలా అంటారు కాబట్టి నేను దాన్ని దంచాను అనమాట. కొన్ అంటే సో అలా ప్రిపేర్ చేసుకుని దాని వరకు నేను బాక్స్లో అయితే పెట్టేసేసుకున్నాను. టెంపుల్కి వెళ్ళటానికి దాన్ని కూడా రెడీ చేసుకున్నా. అండ్ వాటికి ఏవైతే కావాలో నువ్వులు నూనె అండ్ అలాగే మిగతావి అన్నీ కూడా నేను ఆల్రెడీ సర్ది పక్కన పెట్టేసుకున్నాను. కిడ్స్ని లేపేసి వాళ్ళిద్దరిని రెడీ చేయడానికి ఫ్రాక్స్ అన్నీ తీసేసి వాళ్ళు రెడీ చేసేసాను. సో అంతా అయిపోయింది కదా. ఇంకా నా మెయిన్ టాస్క్ ఏంటో తెలుసా, నేను అమ్మ అనుకునేది బౌల్స్. వర్క్ అంతా నాకు హ్యాపీగానే ఉంటుంది కానీ బౌల్స్ చేయటం చాలా కష్టం ఉంటుంది. సో బౌల్స్ చేసేసాక కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఇంత నీట్గా ఉంటే నాకు ఎంత హ్యాపీనో, కానీ ఇది ఎంతసేపు ఉంటుందో నేనైతే చెప్పలేను. విత్ ఇన్ సెకండ్స్లో కూడా ఫిల్ అయిపోవచ్చు. సో అంత పని అయిపోయాక అంటే నేను అన్ని బౌల్స్ ఎంతసేపట్లో క్లీన్ చేశాను అంటే అంతసేపటి వరకు నా చిన్న పాప పాలు తాగుతూ ఉంది. నాకు అందుకే అంత టైం కుదిరింది. సో క్లీన్ చేసేసుకున్నాక మాకు నియర్ బై ఉన్న టెంపుల్కి శివాలయంకి అయితే వచ్చేసాము. సో అక్కడ పుట్టుండదు కానీ నాగేంద్ర విగ్రహం అయితే ఉంటుంది. మనకి ఎక్కడ కుదిరితే అక్కడే కదా.
మాకు ఇక్కడ నియర్ బై ఉంది, మాకు ఇక్కడ కుదురుతుంది కాబట్టి మేమైతే ఇక్కడికి వచ్చేసి పుట్లో పాలు పోద్దామని ఫస్ట్ వినాయకుడికి అయితే దండం పెట్టేసుకుని, రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసిన చోట మనము దీపారాధన అవి చేసుకుంటే మంచిది కదా కార్తీక మాసంలో. అలాగే ఇక్కడ ఉంది. సో మేమైతే నేను, చిన్న పాప, పెద్ద పాప, బావగారు నలుగురం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాం కదా. నలుగురం అయితే దీపాలు పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాము. అండ్ ఫైనల్గా ఏ పర్పస్ మీద అయితే మనం టెంపుల్కి వెళ్ళాము, నాగేంద్ర స్వామికి పాలు పోయటానికి వెళ్ళాము. సో పాలు అయితే పోసేసి అది కూడా కంప్లీట్ చేసేసుకుని శివయ్యకి అభిషేకం కూడా చేసేస్తుంది పెద్ద ఆవిడ. చిన్న ఆవిడని వెళ్ళమంటే వెళ్ళలేదు. సో అంతవరకు చేసేసుకొని శివయ్య దర్శనం చేసుకొని ఆ తర్వాత అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాం అనమాట. ఆ తర్వాత బాబా దర్శనం, అన్నీ ఇవన్నీ కలిపి ఒకటే టెంపుల్లో ఉంటుంది. సో అందరినీ మనం ఒకేసారి ఒక్కసారి వెళ్తే ప్రశాంతంగా అందరినీ దర్శించేసుకోవచ్చు అనమాట. సో అందరినీ అయితే చూసేసాము. కాసేపు బాబా దగ్గర కూర్చున్నాం అనమాట. అందరిది దర్శనం అంతా అయిపోయాక ఇంక ఇంటికైతే వచ్చేసి మేమైతే వీళ్ళు జస్ట్ పాలు ఒకటి తాగారు. సో పాలు తాగేసి టెంపుల్కి వెళ్ళాం కదా. వచ్చాకైతే కనుక దోశలు అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా తెలిసిందే కదా, మనం ఒక్కసారి టిఫిన్ స్టార్ట్ చేసామంటే నాకు మా పాపతో వన్ అవర్ అయితే ఈజీగా పడుతుంది. సో నేను ఆ పనిలో ఉంటాను, మీరు నా వీడియో చూసే పనిలో అయితే ఉండండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. నేను ఓకే అని అడగట్లా, నేను చేసే ఏదో వీడియోకైనా కూడా నాకు సపోర్ట్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. సో వీడియో అయితే ఈరోజు డే ఫోర్ నాగుల చవితి వీడియో అయితే ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ చిన్న లైక్ నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. Bye, thank you so much.